హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ morning.
Hi friends, good morning.
అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేము రెడీ అయ్యాము. ఇప్పుడు ఎక్కడికి అనుకుంటున్నారా?
మా చెల్లి రెడీ అవుతుంది, అందుకనే మేమిద్దరం మీకు వీడియో షూట్ చేసి చూపిస్తున్నాం.
ఈరోజు గురుపూర్ణిమ స్పెషల్ కదా, మేమైతే బాబా టెంపుల్కి వెళ్తున్నాము. ఈరోజు అక్కడ సాయి సత్య వ్రతం ఉంది, దానికి అటెండ్ అవుతున్నాము. 3 అవర్స్ వ్రతం అయితే అది పోయి వ్రతానికి అటెండ్ అవ్వాలని బయలుదేరిపోతున్నాము. వ్రతం అంతా నేను వీడియో తీస్తాను. వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీరందరూ తప్పకుండా చూడాలి, చూడండి. వెళ్ళాక అక్కడైతే స్పెషల్గా మన యూట్యూబ్ మెంబర్స్ అందరూ, మన వ్యూస్ అందరూ బాగుండాలి, బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని నేనైతే కోరుకుంటాను బాబాని. అలాగే అందరూ మన వీడియోని తప్పకుండా చూడండి. షార్ట్గా పెడతాను, లాంగ్ వీడియో పెడతాను. అన్నీ చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, మన వీడియో మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల మరి కొంతమందికి వీడియో అయితే పోస్ట్ అవుతుంది, అందరూ చూస్తారు కదా. అందుకనేసి మీరు తప్పకుండా చేయాలి. Okay, bye bye.
Bye.